జై శ్రీరామ్, జై భారత్. Ex-pastor ch Anand. Bible విగ్రహాలను ద్వేషిస్తుందన్న సంగతి మీకు తెలుసా? అవును, ఇది నిజమే. విగ్రహాలని, హిందూ దేవుళ్ళను తప్పకుండా బైబిల్ ద్వేషిస్తుంది, ద్వేషిస్తుంది కూడా. వీడియో చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విగ్రహాలను, దేవతలను దూషించడానికి కారణం ఏంటంటే బైబిల్ దేవుడే కారణం. విగ్రహాలని, దేవుళ్ళని ద్వేషించడానికి కారణం బైబిల్ దేవుడే కారణం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడో వచనం నుంచి నాలుగు వచనాల దాకా మనం చూసినట్లయితే బైబిల్లో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్తాడు. ఇక్కడ నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్తాడు. తర్వాత పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి కింద నీళ్ళ అందే గాని యుండు దేని రూపమునైనాను విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, పూజింపకూడదు అని చెప్తాడు. అంటే దీన్ని బట్టి పైన ఆకాశమందే అంటే ఆకాశమందు దే దేవతలు ఉన్నారని, భూమి మీద కూడా దేవతలు ఉన్నారని, భూమి కింద కూడా దేవతలు ఉన్నారని ఇక్కడ మనం చూసినట్లయితే మనకి అర్థమవుతుంది. అందుకే వాటికి సాగిలు పడకూడదు, పూజింప పూజింపకూడదు అని చెప్తాడు ఇక్కడ. ఎవరైతే క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తారో, ఎవరైతే నేడు క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తారో వారు ఈ ఆజ్ఞలు తప్పకుండా పాటించాలన్నమాట. ఎవరైతే క్రైస్తత్వం హిందూ హిందూ నుంచి అంటే హిందుత్వం విడిచిపెట్టేసి ఎవరైతే బైబిల్ ప్రకారంగానే క్రైస్తవ్యం స్వీకరించడానికి, బాప్తిజం తీసుకోవడానికి ఎవరైతే క్రైస్తత్వంలోకి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటారో వారు తప్పకుండా ఈ ఆజ్ఞని పాటించాలి, పాటిస్తారు కూడా. ఈ ఆజ్ఞానుసారంగా చూస్తే బైబిల్ దేవుణ్ణి మాత్రమే పూజించాలి. బైబిల్ దేవుణ్ణి మాత్రమే ఈ ఆజ్ఞ ప్రకారంగా మనం చూసినట్లయితే బైబిల్ దేవుణ్ణి మాత్రం పూజించాలి. అంతేకాకుండా విగ్రహాలను, దేవతలను ఖచ్చితంగా ద్వేషించవలసిందే. ఈ క్రైస్తత్వంలోకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కడు కూడా విగ్రహాలను ద్వేషిస్తాడు, దేవతలను, దేవుణ్ణి కూడా ద్వేషిస్తాడు, ద్వేషించాలి కూడా. ఎందుకంటే ఇక్కడ ఆజ్ఞ అలాగ ఇవ్వబడింది క్రైస్తవులకి. ఆ కారణాన్ని బట్టే నేటి క్రైస్తవులు హిందూ దేవుళ్లను, విగ్రహాలను చులకన చేసి చూడడం, ద్వేషించడం, వాటి గురించి చెడుగా మాట్లాడడం చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అయితే ఎరుసలే యెరూషలేము రాజు అయినటువంటి దావీదు కూడా, యెరూషలేం దేశాన్ని పాలించినటువంటి దావీదు రాజు కూడా ఇదే ఆజ్ఞ దృష్టిలో పెట్టుకొని తన యొక్క గ్రంథమైన తన యొక్క గ్రంథమైన కీర్తన గ్రంథము నూట పదిహేనవ అధ్యాయము నాలుగు వచనం నుంచి ఎనిమిది వచనాల దాకా ఇలా మాట్లాడాడు. అదేంటంటే విగ్రహాల గురించి ఏం చెప్తున్నాడంటే, ఏం మాట్లాడుతున్నాడంటే, వారి విగ్రహములు వెండివి బంగారువి, అవి మనుషుల చేతి పనులు, వాటికి నోరుండియు పలకవు, కన్నులుండియు చూడవు, చెవులుండివి వినవు, ముక్కులుండివి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకుతో మాట్లాడవు. వాటిని చెయ్యువారును వాటి యందు నమ్మిక ఉంచువారును వాటి వంటి వారై ఉన్నారు కదా. చూసా, యెరూషలేము రా యెరూషలేము రాజు అయినటువంటి దావీదు కూడా కదా నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఇచ్చినటువంటి ఆజ్ఞానుసారంగా దృష్టిలో పెట్టుకొని విగ్రహాలను ఇక్కడ విగ్రహాల గురించి ఇక్కడ మాట్లాడడం మాట్లాడడం కూడా జరిగింది. విగ్రహాల గురించి చాలా చక్కగా చులకన చేసి ఇక్కడ మాట్లాడడం మనం ఇక్కడ చూస్తాం. ఎందుకంటే ఇక్కడ విగ్రహాలు వెండి బంగారుతో చేస్తారు, అవి మనుషులు చేతి పనులే, వాటి నోరుండదు, కన్నులుండవు, ఉన్నా కూడా అవి ఏం చేయలేవు అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా మన పౌలు గురించి చూసినట్లయితే మొదటి కొరింథీ ఎనిమిదో అధ్యాయం నాలుగు వచనం ఆరు వచనం దాకా చూస్తే పౌలు క్రైస్తవ పాస్టర్ కూడా పౌలు క్రైస్తవ పాస్టర్ కూడా ఇదే దృష్టిలో పెట్టుకొని చెబుతూ ఇక్కడ ఏమంటాడంటే, కాబట్టి విగ్రహములను బలిగా అర్పించిన వాటిని తినుట విషయమే. ఇక్కడ విగ్రహాల గురించి మాట్లాడుతున్నాడు, విగ్రహాలకు అర్పించినటువంటి ప్రసం ప్రసాదం గురించి కూడా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ ఆ ట్రాఫిక్ అక్కడ ఆపేసి మళ్ళీ విగ్రహాల గురించి వచ్చేసాడు. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసు విగ్రహాల గురించి? లోకమందులు విగ్రహము వట్టిదనియు, అంటే లోకంలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా వట్టివనియు, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేన లేడనియు ఎరుగుదము. ఇక్కడ రెండు విషయాలు జ్ఞాపం చేస్తున్నాడు. లోకంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా ఒట్టివే, అవి పనికి మాలినవి, వాటిలో దైవత్వం లేదు, దేవుడు లేడు అని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. అంతేకాకుండా ఒక్కడే దేవుడు, వేరొక దేవుడు లేడనియు మన అందరికీ తెలుసు. అంటే మనం అందరం జ్ఞానులు, మనం మనమంతా జ్ఞానులు అని అక్కడ క్రైస్తవ సంఘానికి చెప్తూ ఉన్నాడు అక్కడ. అంతేకాకుండా ఇంకా కిందకు వచ్చి ఏమంటారో తెలుసా? దేవతలు అనబడిన వారును, చూసా అక్కడేమో వి విగ్రహాలు వట్టివి అక్కడ అంటున్నాడు. అక్కడ విగ్రహాలు వట్టివే, అందులో దైవత్వం లేదని చెప్పుకొస్తున్నాడు. దేవుడు ఒక్కడే ఉన్నాడని అక్కడ చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏమంటున్నాడంటే దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. అక్కడేమో దే దైవత్వం లేదని చెప్పుకొస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడు దేవతలు అనబడిన వారు ఉన్నారు, పౌలు అనబడి దే ప్రభువులు అనబడిన వారు కూడా అనేకులు ఉన్నారు. ఆకాశం అందైనాను భూమి భూమి మీదనైనాను దేవతలు అనబడిన వారు ఉన్నాను, మనకు ఒక్కడే దేవుడు. అదే తెలుగుగా మాట్లాడుతున్నాడు. దేవతలు ఉన్నారు, ప్రభువులు ఉన్నారు, ఆకాశం మీద ఉన్నారు, భూమి మీద ఉన్నారు, భూమి కింద కూడా ఉన్నారు, అది నాకు తెలుసు. కానీ మనకు మాత్రం ఒక్కడే దేవుడు, అతన్ని మాత్రం పూజించాలి, ఆరాధించాలి, వాళ్ళకి సాగిలు పడకూడదు, నమస్కరించకూడదు, పూజించకూడదు అని ఇక్కడ కదా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆలోచించండి, బైబిల్లో ఏ మంచి వార్త ఉంది వినడానికి? చూద్దాం. ఒక పాస్టర్ సువార్త పేరుతో ఒక హిందూ కుటుంబాన్ని దర్శించినట్లయితే ఆ కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసా?
ఫస్ట్ ఆ పాస్టర్ ఆ ఇంటిని దర్శించినప్పుడు ఆ ఇంట్లో ఉన్న విగ్రహాలని కదా, ఆ హిందూ ఇంట్లో ఉన్నటువంటి ఎప్పుడైతే పాస్టర్ని మీరు అనుమతిస్తారో హిందువులు, ఆ ఇంట్లో ఉన్న విగ్రహాలని కదా, దేవత ఫోటోల్ని మెల్లమెల్లగా తొలగించమంటాడు. తర్వాత బైబిల్ చూపించి దేవుడు ఒక్కడే, అది కూడా యేసు మాత్రమే అని చెప్పి మిమ్మల్ని పూజించమని రికమెండ్ చేస్తాడు. పూజించమని హిందువుల్ని రికమెండ్ చేస్తాడు. తర్వాత ఆ ఇంట్లో ఆ ఇల్లుని ప్రార్థన స్థలంగా మార్చుకుంటాడు. మొత్తానికి ఆ హిందూ కుటుంబాన్ని ప్రార్థన స్థలంగా మార్చేస్తాడు. లాస్ట్కి మార్చేసి ఆ ఇంట్లో ఉన్న అందరికీ బాప్తిజాలు ఇచ్చేస్తాడు, హిందువులకి అందరికీ కూడా ఆ పాస్టరు కదా బాప్తిజాలు ఇచ్చేస్తాడు. ఆ ఫ్యామిలీకి దశమ భాగం అనే పన్ను విధిస్తాడు లాస్ట్కి కదా. ఆ ఫ్యామిలీకి ఏం చేస్తాడు? దశమ భాగం అనే పన్ను విధిస్తాడు. వారి యొక్క పేర్లు కూడా పూర్తిగా మార్చేసి బైబిల్లో ఉన్నటువంటి పేర్లు జాను, యాకోబు, మత్తయి అని పేర్లు పెట్టేస్తాడు. పెట్టేసి ఆ కుటుంబాన్ని చర్చికి రమ్మంటాడు. అక్కడ నుంచి చర్చికి రమ్మంటాడు. రమ్మని ఫోర్స్ చేస్తాడు. ఎందుకంటే అతను బతకాలి కదా, అతన్ని మనం పోషించాలి కనుక అక్కడికి రమ్మంటుంటాడు. మన మీద కదా బతకాలి, మన బట్టి కదా పైకి రావాలి, సూటు కోటు వేసుకొని తిరగాలి, విమానాల్లో తిరగాలంటే, బాగా ధనవంతుడు అవ్వాలంటే మనం అక్కడికి వెళ్ళాలి. మనం వెళ్ళినప్పుడే వాడు పైకి వస్తాడు. అర్థం చేసుకోండి హిందువులారా, వాడి అవసరాలకు కదా హిందూ ఫ్యామిలీని బాగా వాడుకుంటాడు. వారి అవసరాలకు ఏం చెప్తాడు తెలుసా? ప్రభువుని అడుక్కోండి, ప్రభువుకు ప్రార్థన చేసుకోండి, ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు అని చెప్తా చెప్పుకుంటూ వస్తాడు ఆ హిందూ కుటుంబానికి లాస్ట్కి. పాపం అమాయకులు వాళ్ళు చక్కగా బతుకుతున్నారు, జాబులు చేసుకొని పని చేసుకొని మంచిగా కదా నాగరికతగా బతుకుతున్నారు, ఎలాంటి లోటు లేదు కదా. అలాంటి జీవితాల్లో నీ పాస్టర్ ప్రవేశించి కదా ఆ కుటుంబాన్ని అప్పుల పాలు చేస్తాడు. ఆ కుటుంబానికి దరిద్రం చుట్టుకుంటుంది కదా. అంతేకాకుండా ఆ కుటుంబం లాస్ట్గా చిన్న భిన్నం కూడా అయిపోతుంది. నేటి క్రైస్తవ ఫ్యామిలీలు కూడా ఈ సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నవి. అనేకమైన సంఘాల్లో చాలామంది ఏడుస్తూ ఉన్నారు కూడా మీరు చూడొచ్చు. కనుక బైబిల్లో ఏ మంచి వార్త ఉందంటే ఏ మంచి వార్త లేదు. కనుక క్రైస్తత్వం క్రైస్తవం అనేది ఒక మతము, ఒక రాజకీయము, ఒక ఉన్మాదమని తెలుసుకున్నటువంటి ప్రతి హిందూ కూడా క్రైస్తవ్యం అనే పేరు ఎత్తడు, క్రైస్తవంలోకి ప్రవేశించాలని ఆలోచించడు. జై శ్రీరామ్, జై భారత్.